ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీలతో ఇప్పటికే రేవంత్ సర్కార్ 4 గ్యారంటీలను అమలు చేసింది. ఐదవ గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ఈ నెల 11న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి 3,000 కోట్లు కేటాయిస్తూ జీవో జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 95,235 ఇళ్లు మంజూరు చేయనుంది. గ్రామాల్లో 38,094, పట్టణాలలో 57,141 ఇళ్లు పేదలకు ఇవ్వనుంది. ఇందిరమ్మ ఇల్లు రావాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇందిరమ్మ ఇల్లుపై అధికారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక ఆదేశాలు చేశారు. ప్రజాపాలన దరఖాస్తులను రేషన్ కార్డుల ఆధారంగా లబ్ధిదారులు ఎంపిక చేపట్టాలని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు.